తొలిసారిగా మరోసారి పెరిగిన బంగారం ధరలు దేశంలో బంగారం ధరలు సరికొత్త చరిత్రను సృష్టిస్తున్నాయి. పసిడి ధరలు ఎన్నడూ లేనంతగా గరిష్ట స్థాయికి చేరుకోవడంతో బులియన్ మార్కెట్లో ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఇటీవలే తొలిసారిగా లక్ష మార్కును దాటిన విషయం తెలిసిందే. అయితే తర్వాత కొంత తగ్గినట్లే తగ్గి మళ్లీ పరుగులు పెడుతోంది. దీంతో సామాన్యులు బంగారం కొనాలంటే భయపడే రోజులు వచ్చాయి. దేశ రాజధాని ఢిల్లీలో గురువారం బంగారం ధరలు మళ్లీ పెరిగాయి. మంగళవారం బంగారం ధరలు రికార్డు స్థాయికి చేరుకుని లక్ష రూపాయలకు దాటాయి. ఆ తర్వాత బుధవారం బంగారం ధరలు పెద్దగా తగ్గుముఖం కనిపించలేదు. ఇప్పుడు ధరలలో తగ్గుదల ఉండదని అనిపిస్తోంది. కానీ అలాంటివేమీ జరగలేదు. గురువారం బంగారం ధరలు పెరగడం కనిపించాయి. దీనికి ప్రధాన కారణం డాలర్ ఇండెక్స్ పతనమేనని భావిస్తున్నారు. నిపుణుల అభిప్రాయం ప్రకారం డాలర్ ఇండెక్స్ పతనం ప్రభావం రాబోయే రోజుల్లో కనిపిస్తోంది. అలాగే బంగారం ధర కొత్త రికార్డు స్థాయికి చేరుకుంటుందని నిపుణులు చెబుతున్నారు. దేశ రాజధాని ఢిల్లీలో బంగారం ధర ఎంత పెరిగిందో, ధరలు ఎలా ఉన్నాయో చూద్దాం. దేశ రాజధాని ఢిల్లీలో బంగారం ధర రెండు వందల రూపాయలు పెరిగి పది గ్రాములకు తొంభై తొమ్మిది వేల నాలుగు వందల రూపాయలకు చేరుకున్నాయని ఆల్ ఇండియా సరఫరా అసోసియేషన్ తెలిపింది. తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది శాతం స్వచ్ఛత కలిగిన బంగారం ధర బుధవారం చారిత్రాత్మకమైన ఒక్క లక్ష స్థాయి నుంచి యూటర్న్ తీసుకుని పది గ్రాముల బంగారం రెండు వేల నాలుగు వందకు తగ్గి తొంభై తొమ్మిది వేల రెండు వందలకు చేరుకుంది. అదే సమయంలో తొంభై తొమ్మిది పాయింట్ ఐదు శాతం స్వచ్ఛతగా కలిగిన బంగారం ధర కూడా పది గ్రాములకు రెండు వందలు పెరిగి తొంభై ఎనిమిది వేల తొమ్మిది వందలకు చేరుకుంది. మునుపటి ముగింపు ధర పది గ్రాములకు తొంభై ఎనిమిది వేల ఏడు వందలుగా ఉంది. ఇదిలా ఉండగా గురువారం వెండి ధరలు కిలోకు ఏడు వందలు పెరిగి తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందలకు చేరుకున్నాయి. మునుపటి ముగింపు ధరలతో వెండి కిలోకు తొంభై తొమ్మిది వేల రెండు వందల వద్ద ముగిసింది. బంగారం ధర ఎందుకు పెరిగింది? అమెరికా చైనా మధ్య ప్రస్తుతం నెలకొన్న వాణిజ్య ప్రతిష్టంభన కొంతకాలం కొనసాగవచ్చని అమెరికా ట్రెజరీ కార్యదర్శి స్కాట్ బెసెంట్ బుధవారం అన్నారు. ఇది కాకుండా అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ రాబోయే రెండు మూడు వారాల్లో చైనాకు కొంత సుంకాలు రెట్లు అందించవచ్చని సూచించారు. సాంకేతిక దిద్దుబాట్ల కారణంగా బంగారం ధర ఆల్ టైమ్ గరిష్ట స్థాయి నుంచి పడిపోయి తర్వాత ట్రంప్ బెసెంట్ వ్యాఖ్యలు సురక్షితమైన ఆస్తిగా బులియన్ డిమాండ్ను పునరుద్ధరించడానికి సహాయపడ్డాయని కమోడిటీ మార్కెట్ నిపుణులు అంటున్నారు.